హాయ్ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఎన్నికలకు ముందే రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులకు మొత్తానికి కూడా అదే మామూలుగా అంటే ఎవరికైతే అక్రిడేషన్ ఉంటుందో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 60-40 అని చెప్పడం జరిగింది. చాలా జరిగినాయి ఇలా అయితే. మరి ఎన్ని జరిగినా కూడా ఇంతవరకు ఒక్కరికన్నా ఎక్కడైనా సరే మరి ఆ చర్యని ముందుకు తీసుకుని వెళ్ళారా అంటే అది ఎక్కడా కూడా ఏం జరగలేదు, మొత్తం ఆపేశారు. చాలా వరకు ఒక్కళ్ళకు కూడా ఒక్క ప్లాట్ ఇచ్చిన పాపాన బాలేదు, ఒక సెంటు స్థలం కూడా కొన్న పాపాన బాలేదు. మరి ప్రభుత్వానికి ఏ ప్రభుత్వం ఉన్నా సరే జర్నలిస్టులు అందరూ కూడా అన్ని వార్తలు చాలా వరకు కవర్ చేస్తారు. ఎవరి వార్తలు కూడా అంటే కొంతమంది ఉంటే ఉండొచ్చు కానీ చాలా వరకు అందరి వార్తలు అయితే కవర్ చేస్తారు. అసలు జర్నలిస్ట్కి ఏముంటుంది చెప్పండి? గతంలో అంటే లైన్ అకౌంట్ ఉండేది, కొంతమంది డబ్బులు వచ్చాయి, కొంతమంది శాలరీలు వచ్చాయి. ఇవాళ ఎవరున్నారు? అన్ని సంవత్సరాలు డబ్బులు కట్టాల్సి వస్తుంది ప్రతి ఒక్కరు కూడా, యాడ్స్ అని ఇవన్నీ చాలా. ఇక దానికి తోడు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాయి, మరి పోతే పీడిఎఫ్ పేపర్స్ వచ్చినాయి. ఇప్పుడు అసలు ఒక మీడియా కాదు, ఒక వ్యవహారం కాదు. మరి ఇంతమంది మీడియాని ఎందుకు ప్రభుత్వాలు కట్టడి చేయలేకపోతున్నాయి? దీనివల్ల ఏమవుతుందంటే చాలా వరకు కొంత సంస్థల మీద కూడా చాలా వరకు ప్రజల్లో అయితే నమ్మకం పోతుంది పేపర్ల మీద. ఎవరికి ముక్కు మొహం తెలియని వాళ్ళకి అందరికి కూడా ఎవరికైతే ఆర్ఎన్ఏ తెచ్చుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఇక కార్డులు ఇస్తున్నారు, ఇట్లా 2000కి 3000 కార్డులు ఇస్తున్నారు. మరి ఇది దారుణంగా ఉంది పరిస్థితి అయితే. నేను కూడా చెప్పొచ్చు, నాకు ఒక పల్నాటి పేపర్ ఉంది నాకు కూడా. నేను ఎవరికి అసలు నేను ఇవ్వలేకపోతున్నా, ఎవరికి కూడా ఒక్కరు కూడా కార్డు ఇవ్వలేకపోతున్నా. ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరో వస్తున్నారు, చదువుకున్నారో తెలీదు, చదువుకోలేదో తెలీదు, అసలు వాళ్ళు రేపు పొద్దున్న ఏం చేస్తారో తెలియదు, కార్డ్స్ ఇస్తే పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వాలు ఎందుకు ఇలాంటి విషయంలో ఇప్పుడు ఒక అంటే ఒక రిపోర్టర్గా చేయాలంటే వారికి ఎలాంటి అర్హత ఉండాలనేది ఒక ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుందో అర్థం కావట్లేదు. ఈరోజు ప్రతి మండలంలో కూడా గతంలో 10 మంది ఉన్న రిపోర్టర్లు ఈరోజు కాస్త 100 మంది అయ్యారు. చిన్న మండలాల్లో కూడా 60 నుంచి 70 మంది రిపోర్టర్లు అయ్యారు. వారు ఏమైనా కనిపిస్తారా అంటే కనిపించరు, కానీ వాళ్ళ కార్డ్స్ ఉంటాయి. కానీ వర్కింగ్ జర్నలిస్టులు మాత్రం అసలు ఏం అర్థం కావట్లేదు పాపం వాళ్ళకి. ఎన్ని వార్తలు పెట్టినా కూడా, ఎన్ని రాసినా కూడా అంటే వర్కింగ్ జర్నలిస్టులు వీళ్ళ దెబ్బకైతే కొంత వెనకబడుతున్నారని చెప్పి మనకు చెప్పుకోవచ్చు. అదే ఒకటే అడుగుతుంది, ఇప్పుడు ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ఈ అంశంలో అయితే? ఎందుకు ఇంతమంది రిపోర్టర్లు వస్తున్నారు బయటికి? సరే మంచిదే రావటం, ఎందుకంటే ఈ ఫీల్డ్లోకి రావాలి, తప్పులేదు, అందరు రావాలి, చెయ్యొచ్చు. కానీ ఎంతవరకు పనిచేస్తున్నారు? చాలా వరకు పనిచేస్తున్నారు అంటే కార్డ్స్ తీసుకుంటారు, ఎక్కడో ఉంటారో తెలియదు. కార్డ్స్ తీసుకొని తప్ప వాళ్ళు వర్క్ చేసిన అక్కడ కూడా పాపన పోవట్లేదు. అలాంటి విషయాల్లో ప్రభుత్వాలు ఖచ్చితంగా చర్యలు తీసుకొని ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే ప్రభుత్వానికి చెప్పాలి, సరే మరి ఎంతమంది రిపోర్టర్స్ వస్తున్నారు, వీళ్ళకి అథారిటీ ఏంటి? ఒక గ్రూప్ తయారు చేయటం, గ్రూపులో ఒక వార్తలు పెట్టడం, కొంతమంది వ్యక్తులు అంటారు, అందరూ అంటలేదు, కొంతమందిని బెదిరించడం, ఇట్లా చేస్తున్నారు చాలామంది తెలియక. దానివల్ల ఉన్న మీడియా సంస్థలో ఉన్న కొంతమంది చేసిన తప్పులకి ఈరోజు అందరూ మీడియా వ్యవస్థ మొత్తం కూడా అసలు భ్రష్టు పట్టిపోతుంది చాలా వరకు. అసలు ఇది ఎట్లా అనేది అసలు ఎవరికి అర్థం కావట్లేదు, ఏం చెప్పలేకపోతున్నారు చాలా వరకు మీడియా సంస్థలు అయితే. 10 మంది ఉన్న రిపోర్టర్లు ఎందుకు ఈరోజు 100 మంది అయ్యారు అనేది ప్రభుత్వం ఆలోచించాలి ఖచ్చితంగా. పోలీస్ శాఖ కూడా ఆలోచించాలి. అక్రిడేషన్ ఉన్న వాళ్ళే లేదా ఆర్ఎన్ఏ ఉన్న వాళ్ళే, ఇదిగో లేకపోతే ఒక పేపర్లో చేరినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ మీద ఎలాంటి కేసులు ఉండకూడదు. అలానే స్థానిక పోలీస్ స్టేషన్లో ఎవరైతే రిపోర్టర్గా పనిచేయబోతున్నారో వాళ్ళు వచ్చి ఖచ్చితంగా ఇక్కడ ఒక అథారిటీ లెటర్ ఇవ్వాలి. ఇలాంటి ఏదైనా పెట్టి కనుక పని చేపిస్తే ఒక మీడియాకు ఒక విలువ వస్తుంది. అలానే వర్కింగ్ జర్నలిస్టులు కూడా కొంచెం చాలా వరకు సేఫ్ అవుతారు అనుకోవచ్చు. ఇది చేయబోయేసరికి ఏమైందంటే చాలా వరకు నష్టపోతున్నారు. ఇది ఒకసారి ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ అధికారులను గమనించాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీ కార్తిక్ ఉంగరాల, పల్నాటి ప్రభ ఎడిటర్.